మోదీ చేతుల మీదుగా ఇరవై రెండు అడుగుల పవిత్ర ఆలయ శిఖరంపై ధ్వజారోహణ జరగనుంది. ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ప్రధాన ఆలయ నిర్మాణం పూర్తయినందుకు గుర్తుగా జరిగే ఈ వేడుక కోసం ఆలయంతో పాటు పట్టణమంతా ఇప్పటికే సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి ఆలయ ప్రధాన నిర్మాణం పూర్తయిన సందర్భంగా రేపు ధ్వజారోహణ మహోత్సవం జరగనుంది. ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల మధ్య శుభముహూర్తంలో ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఇరవై రెండు అడుగుల ఎత్తైన పవిత్ర ధ్వజాన్ని ఎగురవేస్తారు. ఇరవై ఒక్క మంది వేద ఆచార్యులు, శంఖం పట్టిన స్వచ్ఛంద సేవకుల నడుమ ప్రధాని ధ్వజారోహణం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ సర్ సంఘచాలక్ మోహన్ భగవత్తో పాటు పలువురు ప్రముఖులు పాల్గొంటారు. ధ్వజారోహణ సమయంలో ఆకాశంలో హెలికాప్టర్ల నుంచి ఆలయ శిఖరంపై పూలవర్షం కురవనుంది. ఆలయం చుట్టూ పట్టణమంతా ఇప్పటికే దీపాలతో, రంగవల్లికలతో సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఈ వేడుకలకు ఏడు వేల మంది ప్రత్యేక అతిథులను ఆహ్వానించింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు, ఆలయ నిర్మాణానికి విరాళాలు ఇచ్చిన ప్రముఖ వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రెండు వందల అడుగుల వెడల్పు ఉన్న భారీ ఎల్ఈడీ తెరలపై అందరూ ఈ మహోత్సవాన్ని వీక్షించే అవకాశం కల్పించారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున ప్రధాని మోదీ చేతుల మీదుగా శ్రీరామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి ఆలయ ప్రధాన నిర్మాణ పనులు వేగంగా సాగాయి. ఇప్పుడు పూర్తి కావడంతో ఈ ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతోంది. ధ్వజం ఎగరవేయడం అంటే ధర్మం మీద అధర్మం ఓడిపోయినట్టు, భక్తులందరికీ రండి అని ఆహ్వానం పలికినట్టు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉత్తర భారత నాగరశైలిలో నిర్మితమైన ఈ భవ్య ఆలయంలో మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు ద్వారాలు ఉన్నాయి. గర్భగుడిలో బాలరాముడైన రామ్లల్లా విగ్రహం వెలిసింది. ఆలయ పరిసరాల్లో నృత్య మండపం, రంగమండపం, సభామండపం, ప్రార్థనా మండపం, కీర్తన మండపం ఐదు మండపాలు ఉన్నాయి. కుబేర తీర్థంపై పునరుద్ధరించిన శివాలయం, సీతాకూపం కూడా భక్తులను ఆకర్షిస్తున్నాయి. ఈ ఆలయం ద్వారా అయోధ్య మళ్లీ ప్రపంచ ఆధ్యాత్మిక క్షేత్రంగా మారబోతోందని ఋషులు భావిస్తున్నారు. మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం, విశాలమైన రోడ్లు, రైల్వే స్టేషన్ అన్నీ భక్తుల సౌకర్యార్థమే నిర్మించారు. ఆలయంలో సౌర విద్యుత్ ప్యానెళ్లు, వృద్ధులకు ర్యాంపులు, అత్యవసర వైద్య సౌకర్యం అన్నీ ఆధునికంగా ఉన్నాయి. రేపు అయోధ్యలో జరిగే ధ్వజారోహణ కేవలం ఒక ధ్వజం మాత్రమే కాదు, ధర్మ విజయం, భారత పునరుజ్జీవం, వికసిత భారత్ ఆకాంక్షలకు ప్రతిరూపమని ప్రజలు భావిస్తున్నారు. ఈ భవ్య రామాలయం దేశ గౌరవాన్ని, సంస్కృతిని, ఆధ్యాత్మికతను ప్రపంచానికి చాటి చెబుతుందని ఆకాంక్షిస్తున్నారు. రాముడు భారత్ ఆత్మ, రామాలయం భారత్ ఆత్మగౌరవం అని ప్రధాని మోదీ వ్యాఖ్యలు ఇప్పుడు అయోధ్య వీధులతో పాటు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతాయి. Bureau report, Doordarshan news.